हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే 4-5 గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు బక్రీద్ పండుగకు సంబంధించిన పెద్ద పొట్టేళ్ళు చాలానే వచ్చి ఉన్నాయి సంతలోకి. ఈ సంత గురించి ఈరోజు 3 వీడియోలు 4 వీడియోలు రావచ్చు. మన మస్తాన్ భాయ్ గారు ఇక్కడ వెయిటింగ్లో ఉన్నారు. సో పొట్టేళ్ళు చూద్దాం, అది పొట్టేళ్ళు అమ్ముడుపోయినట్టుంది, ఎంత ధరకు అమ్ముడుపోయిందో అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం మనం. అలాగే ఈరోజు వచ్చిండే పొట్టేళ్ళు చాలా బాగున్నాయండి. 3 వీడియోలు మీరు వెతికి చూడండి. పొట్టేళ్ళు చూడడంలో మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, కొనేది పక్కన పెట్టేస్తే ఎక్సలెంట్గా పొట్టేళ్ళు అనేటివి ఉన్నాయి. ఈరోజు సంత గురించి ఒకసారి ఇంకొకసారి మాట్లాడుకుందాం, చూపిస్తాను భాయ్. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి. ప్రతి శుక్రవారం రోజు ఆతాం భాయ్, ప్రతి శుక్రవారం రోజు ఉదయాన్నే 4-5 గంటలకు స్టార్ట్ అయిపోతుంది. నెల్లూరు నుంచి 40 ఉంటుంది, తిరుపతి నుంచి 130 కిలోమీటర్లు అనేది ఉంటుంది. వరగల్లి రోడ్ అండి సంత వచ్చేటప్పటికి. సో ఈ పొట్టేళ్ళు కొని ఉన్నారు, ఫస్ట్ దీన్ని తీసుకుందాం. ఇది మన బ్రదర్ చక్రవర్తి పొట్టేళ్ళు. ఇది ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఈ ఫామ్ వచ్చేటప్పటికి ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో మీరు, ఈ పొట్టేళ్లకు సంబంధించిన ఫామ్ వచ్చేసి ఆంధ్ర తమిళనాడు బార్డర్, చిత్తూరు నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చక్రవర్తినా చక్రవర్తినా చక్రవర్తినా, அந்த ஊர் பேர் என்ன? வில்லேஜ் உங்கள் பேரு?
நல்லா
నల్లంగూరు, పెరియ ఊరు అది, పరదరామి.
పరదరామి.
సో పరదరామి పక్కదలని, పరదరామి పక్క నుంచి ఉందండి ఫామ్ వచ్చేటప్పటికి. సో ఇది అమ్ముడు పోయింది ప్రస్తుతానికి. ముడింది జా ఎవలానా 75. ఏది నువ్వు 9 130 kgs live weight இருக்குன்னு சொல்ற, అదా అది పెరియ అక్కడ ముడింది జా. సో ఇది 110 కేజీల బరువుతో ఉందండి. ఇంటికాడ 130 కేజీల పొట్టలు చూసాం, అది వీడియోలో చూపించలేదు. సో బ్రదర్ వచ్చి కొన్నారు. ఎక్కడి నుంచి? కాసేవా? చెన్నై. कितने 3 आदमी आके है? 3 பேர் வந்திருக்க, 5 आदमी आके है। सो ये बकरा खरीद के 110 केजी का लाइव वेट बता रहे हैं भाई, चेन्नई से आके खरीदे। जो खरीद के है उनसे भी पूछेंगे क्या दाम पे खरीदे बोल के, जो बेचे थे उनसे बताए थे, और भाई को भी ले लेंगे, पैसा बन रहे उधर। तो इनकी दाम कैसे है बताने की कोशिश करेंगे उनसे भी एक मरतबा। ఉమాపతి కూడా ఇక్కడే ఉన్నాడు, ఉమాపతి కూడా ఇక్కడే ఉన్నారు అన్నగారు. अस्सलाम वालेकुम जनाब।
खैरियत क्या?
अल्हम्दुलिल्लाह, अल्लाह के फजल भाई, आप लोगों की दुआ। क्या नाम बताया था?
मेरा नाम सैयद गुलाब।
सैयद गुलाब भाई, रिजवान भाई, शरीफ भाई, हयात।
गुलाब।
क्या एक ही बकरा खरीदे आज? एक बकरा खरीदे,
बकरा नहीं, वहाँ आओ, अभी तीन बकरा खरीद कोई।
इंशाल्लाह बता दूंगा। अभी ये कितना लाइव वेट रहता भाई आपके अंदाज से? हाँ, लाइव वेट अंदाज ये नहीं, गोश्त कितना पड़ता है अंदाज से?
40-45
40-45 గోష్ పడతా బోల్కే అందాజ్. సో 40-45 కేజీలు అనేది ఈజీగా, 50 50 కూడా వస్తుంది, 50 కూడా వస్తుంది అనేసి బ్రదర్ చెప్తున్నారు.
भाई मार्केट में थोड़ा बड़ा बकरा भैया भाई
मार्केट में पूरा बड़ा बकरा। तो दामा कैसे बता रहे बात, बोलने में कैसा बोल रहे?
दाम तुम्हारा वीडियो देखो, मैं आते यहाँ आएगा तो एक दाम मरता, तुम्हारे वीडियो में एक दाम मरता।
हाँ
देख तुम्हें 20 50 तरह का डाले देखो, वो देखो आया वो कम था, ये बार ज्यादा है।
हाँ, कितना बता रहे हैं यहाँ, कितना बता रहे हैं, कितना बता रहे दाम पूछ रहे मैं।
वो चीज 70 80 1 लाख तक बकरे ही बताते भाई, हमें क्या था, हमें पूछना क्या पूछता लग
1 लाख तक बकरा बता रहे। हाँ, बेहतरीन प्राइस पे मिल रहा है। अभी इसको क्या प्राइस पे खरीदे बोल सकते हैं भाई?
70
70 40 का। సో బ్రదర్ ఇంకొక పొట్టేలు ఏదో కొని ఉన్నారంట, అది కూడా చూపిస్తాననేసి చెప్పున్నారు. అది చూసుకుని వద్దాం వెళ్ళేసి, పక్కనే ఉందంటున్నారు. ఈ తెల్ల పొట్టేలు కూడా కొని ఉన్నారండి. తెల్లది ఇది నిజానికి, కానీ కొద్దిగా బ్రౌన్ అనేది కనిపిస్తుంది. కిత్తా 30,000 है, 30,000 पे यह खरीद के है भाई। ये एक्चुअली ये वाइट कलर आना, थोड़ा ब्राउन आके है। 30,000 पे खरीद के है बोल के बता रहे। हाँ हमें सर, हाँ ఓకే ఓకే. <laughs> ఎంతకి ఇచ్చారనా? 33. పాల పళ్ళదా? ఓకే అన్న.
क्या
సో दो बकरा खरीद के है भाई ने, दो बकरे खरीद के। ओके भाई, बंदा लो, बंदा लो। वो ये दो उधर के दो, छोटे दो। हाँ अच्छा, ये चार बकरे पूरे खरीद के है भाई ने।
2.5 लाख बकरा है, सोने का था ये 4 था।
<laughs> अच्छा भाई, अच्छा మిలింగే వీరైతే. సో ఇటు వచ్చేద్దాం, వీటిని చూసుకుని పోదాం. ఇంకా ఇవి వచ్చేటప్పటికి మన ఉమాపతి అన్నది, ఈ పొట్టేళ్ళు అయితే తెలుసు నాకు ఉమాపతిది. ఇవి ఎవరు కనుక్కోవాలా? అందరూ ఉమాపతియేనా? సో అన్ని పొట్టేళ్ళు తీసుకుని వచ్చారు. ఇది చివరి వీడియోలో చూసాం మనం. ఇది బ్రీడింగ్ కోసంగా ఎక్కువ యూస్ చేస్తారు ఇలాంటివి, మాంసం కోసంగా కొనేవాళ్ళు చాలా తక్కువ. అంటే ఇలాగ బొచ్చు హెయిర్ బాగుండేసి ఇలా ఉండే వాటిని ఎక్కువ ఇష్టపడతారు బక్రీద్ కోసంగా. ఇది కూడా మనకు 90+ అనేది లైవ్ వెయిట్ ఉందండి ఇది. సో 90 కేజీలకు పైన అనేది లైవ్ వెయిట్ ఉంది ఇది. సో వీటి ధరలు నేను చూపిస్తాను. తర్వాత ఇది ఇక్కడ ఒకటి ఉంది. సో దీని జతలో ఉన్న రెండు పొట్టలు అమ్ముడుపోయినాయి, మీకు అందరికి తెలిసిందే. 1,20,000కి ఒకటి అమ్ముడుపోయింది, 85కో 95కో ఒకటి అమ్ముడుపోయింది. ఆ రెండింటి గురించి నాకు తెలుసు, మిగతా పొట్టలు చూడలేదు. అటు పక్క నుంచి చూపిస్తాను నేను. సో 90 kgs plus है भैया लाइव वेट। ये सभी परदरामी के खरीफ से है, आंध्रा तमिलनाडु बॉर्डर, वहाँ पर फार्म है इनका। तो ये बकरे को भी देख के है अपन। வணக்கம் வணக்கம், எப்படி இருக்குது? நல்லா இருக்கியா? அவன் எங்க புருஷோத்தம் எங்க வரல? పురుషోత్తం பாய் அங்கே தான் இருக்கேன். ఓకే. సో ఇది ఒక పొట్టేలు. ఇది ఏ ఫామ్లోదో గుర్తు రావటం లేదు, ఇంత చిన్న పొట్టేలు చూడలేదు నేను ఫామ్లో. అది ఇది ఒకటి ఉంది అన్నా. తీసుకుంటావునా? ఎందుకు తీసుకోనా? ఎక్కడి నుంచి అన్నా? పుత్తూరా? చిత్తూరు.
కొత్తగొల్లపల్లి రామ్మూర్తి వారానికి 1000 జీవాలు అమ్ముతాడు.
రామ్మూర్తి పేరా? వారానికి 1000 అమ్ముతారా?
ఓకే, వైసీపీ పోయింది, లీడర్ లేదంటారా? సో ఇది ఒకటి చూస్తా ఉన్నారండి. ఇది ఎవరిది? పురుషోత్తందేనా? మందేనా? ఎంతనా ఇది కూడా 90 ప్లస్సా? 70నా 90నా? ఇది 75, 75 అనేది ఉండొచ్చు అనేసి అంచనా అండి. చూస్తూ ఉన్నారు బేరాలు జరిగి. ఫస్ట్ పొట్టెలను చూసుకుని వద్దాం, దాని తర్వాత చూపిస్తాను మళ్ళీ నేను. సో ఇక్కడ ఉమా ఆయన చక్రవర్తి ఒకటి పట్టుకొని ఉన్నారు, అది కూడా చూద్దాం. సో ఇది కూడా హెవీ సైజ్లో ఉంది. అక్కడి నుంచి నిదానంగా పురుష వణకం అన్నా, எப்படி இருக்குண்ணா? நல்லா இருக்கியா? అది முடிஞ்சுச்சా? ఖరీదే? ఇది కొని ఉన్నారంట, చూద్దాం. ఇది ఎంత? హిందీ, తమిళ, తెలుగా? తమిళ్. முடிந்துச்சு இது எவ்வளோ எடுத்துக்கிறேண்ணா? రేట్ சொல்ல முடியாதా? ఓకే సరే, అటు పక్క నుంచి చూపి రేట్ వద్దు చెప్పేది అనేసి చెప్తున్నారు. బ్రదర్ కొని ఉన్నారంట. పొట్టేళ్ళు అయితే బాగానే ఉంది. 70+ అట్లా ఉంటుంది పొట్టేళ్ళు, మరీ ఎక్కువ ఉండదు, 70 అలా ఉంటుంది. వీటిని కొనడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ హెయిరేనండి, అది అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా, అందుకనేసి వీటికి బక్రీద్ పర్పస్లో ఎక్కువ కొంటున్నారు. సో అక్కడ కూడా మనం చూసాం, మనం హజరత్ బాయ్ కాడ ఒక రెండు ఉన్నాయి, ఉమాపతి దగ్గర ఒకటి ఉంది. వాటిని బేరం చేయటం లేదు, వీటిని బేరం చేస్తున్నారు. సో ఎందుకంటే ఇవి లుక్ చూడడానికి బాగుంది. ఇదిగో ఈ పొట్టేలు ఒకటి ఉంది, ఇది కూడా పురుషోత్తమ అన్నది. సో దీని ఫేసే అలాగుంది, ఇది కొద్దిగా తోతాపరి షేప్లో కనిపిస్తుంది, తోతాపరి బ్రీడ్కి వచ్చినట్టుగా ఇది కూడా ఉంది. వీళ్ళ ఫామ్లో ఒక పొట్టేలు ఉంది, హైలైట్ పొట్టేలు ఉన్నాయి, ఇంకా 2-3 ఉన్నాయి. సో దీనికైతే ప్రైస్ చెప్పలేదు. ఏబి ఆప్కాచ్కి ఉంగల్దా? ఉంగల్దేనా? ఇవి కూడా మన అన్ని పర్దరామి చుట్టుపక్కల నుంచి వచ్చున్నాయండి. ఇవి పర్దరామి ఆంధ్ర తమిళనాడు బార్డర్ చిత్తూరు डिस्ट्रिक्ट के करीब से ये फार्म पे आके है। इनका फुल वीडियोस भी है, इनके नंबर्स भी है, आप इनको कॉल कर सकते हैं। तो इनके प्राइजेस ऑलमोस्ट आपको 50,000 अबाउट है भाई, 50 के ऊपर ही है प्राइजेस इनका। ये जो बैच अभी आप देखे थे, हर एक बकरे का भी 50,000 का ऊपर का दाम से चल रहा है। जब फार्म के पास हम पूछे थे, मार्केट में आकर तो वही प्राइस रहता, नहीं एक रुपया ऊपर नीचे रहता है। सो एवरेज पे 50,000 का प्राइस एक एक बकरे का लगता है भाई। అదిగో ఈ పొట్టేలు చూడండి, ఎంత 38,000 ఏమో చెప్తున్నారు. చివరిగా 38,000 అయితే చెప్పండి ఇస్తాను అనేసి ఆయన చెప్తా ఉన్నారు. 38,000 ఫైనల్ ప్రైస్. సో మాంసం కోసం అటుపక్క చాలా పొట్టేళ్ళే వచ్చున్నాయి. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి, అవి చూపించుకుని వెళ్తాను. సో బ్రదర్ దగ్గర, పెద్ద ఆయన దగ్గర చూడండి ఎట్టుందో పొట్టేళ్ళు ఒకటి, అది చూసుకొని వద్దాం మనం ఒకసారి. బయట ఉండేటివి కొన్ని చూపిస్తాను. సో ఈ పొట్టేలు చూడొచ్చు, మెరిసిపోతుందట్టే ఎండకి, తెల్ల తెల్ల అంటూ మెరుస్తుందట్టే, తెల్లంగా ఉంది పొట్టేళ్ళు. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? 2 పళ్ళ మీద ఉంది. అన్నగారిని కూడా చూపిస్తాం. ఇలాంటి పొట్టేలు చూపించినప్పుడు పర్సన్ని కూడా చూపించాలా అంటే చాలా అంటే చాలా అందంగా ఉంది పొట్టేలు, తెల్లగా. సో 2 పళ్ళ మీద ఉంది. ఏం చెప్పినారు నా ఇది? 45, 45,000 అనేది చెప్పినారండి. ఇది బ్రీడింగ్ కోసం, ఇది బక్రీద్ పండుగ కోసం కాదు. పొట్టేళ్ళు రంగు మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది. 45,000 అనేది చెప్పున్నారండి ఇది.
సో ఇవన్నీ మాంసం కోసం వచ్చిన పొట్టేళ్ళు అండి. ఇంకొక బ్యాచ్ కూడా ఉంది పెద్ద పొట్టేళ్ళు, అవి కూడా చూపిస్తాను. ఇదిగో ఇలాగా 1 2 పట్టుకుంటున్నారనమాట. సో బక్రీద్ పండుగ కోసంగా కూడా ఇండివిజువల్గా మరీ అంత పెద్ద పెద్ద పొట్టేళ్ళు కాకుండా, సో ఇవి కూడా ఏమాత్రం 50 కేజీలు 55 కేజీల కంటే తక్కువ ఉండవు. హెవీ సైజ్ పొట్టేళ్ళు. ఇలాంటి పొట్టేళ్ళు కూడా మనకు బక్రీద్ పండుగ కోసంగా బాగానే వచ్చున్నాయి సంతలో. ఇది చూడొచ్చు, ఇండివిజువల్గా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమ్మేస్తూ ఉంటారు ఇవి బక్రీద్ పండుగ కోసం. ఎలాగున్నారు బ్రదర్, బాగున్నారా? సో ఇవి కొద్దిగా దాని మీద కొద్దిగా తక్కువ సైజులో అనేవి ఉన్నాయి. ఇవి 40+ అలా అనేటివి ఉన్నాయి ఇవి. అవునా? సో ఏం అవ్వలేదా వేరాలా? ఈ బ్యాచెస్లో ఇండివిజువల్గా విడివిడిగా ఒక్కొక్కటి రెండు రెండు పట్టుకుంటా ఉంటే మనకు 45,000 దాకా బ్యాచ్ ఇచ్చిన్నారండి. అంటే పొట్టెలను బట్టి ధర, వాళ్ళు చిన్నవి తీసుకుంటే ఒక రకమైన ధర, పెద్దది తీసుకుంటే ఇంకో రకమైన ధర, ఇలాగా ఇండివిజువల్గా పట్టుకుంటున్నారు. 45,000 అనేటివి ఇలాంటి బ్యాచ్లు పడుతున్నాయి. అవి ఇంకొద్ది ఎక్కువగానే ఉంటుంది, ఇది ఇంకా కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. ఇదిగో ఇక్కడ 10 పొట్టెలు ఏమో లాక్కుంటున్నారు ఇక్కడ ఈ పొట్టెల నుంచి. మొత్తం కట్ట ఒక రకంగా ఉంటుంది, 2 10 పట్టుకున్నప్పుడు ఇంకో రకంగా ఉంటాయి. సో అటు పక్కకు వెళ్దాం. కొన్ని మధ్యలో దారిలో పట్టుకుని ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఈ మధ్యలో ఉన్నాయి కదా, వాటిని కూడా వెళ్ళేసి వద్దాం. ఒక 4 నిమిషాలు ఉంది, వెళ్ళి చూసుకుని వద్దాం. సో ఇది మధురై బ్రీడ్కి వస్తుందా లేదంటే గుంటూరు జాతికి రాదనుకుంటున్నా. మార్చల్లాదైతే కాదు. ఇది మధురైకి క్రాస్లో పడి ఉండాలా లేదంటే నెల్లూరు జుడిపి క్రాస్లో పడి ఉండాలా మార్చల్లా గొర్రెల మీద? సో ఎన్ని పళ్ళ మీద ఉంది బాబా? 4 పళ్ళు. పొట్టేళ్ళు మాత్రం చాలా బాగుందండి, చూడొచ్చు మీరు ఆ సైజు హైట్. ఇది మార్చల్లకి నెల్లూరు జోడిపి క్రాస్ పడి ఉంటుంది నా లెక్క ప్రకారము. పొట్టేళ్ళు ఎక్సలెంట్గా ఉంది. ఎంత చెప్పినారు బాబా? 45, 45,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. మార్చర్ల గొర్రెల మీదకైతే బ్రీడింగ్ కోసంగా యూజ్ చేయడానికి పర్ఫెక్ట్గా ఉంది పొట్టేళ్ళు. అది నిలబడడం చూడొచ్చు మీరు, ఎంత పొడుగు జాడ అనేది ఉందో. రంగు మార్చల్లాది ఉంది, బాడీ షేప్ వచ్చేసి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళది ఉంది. అలాగే మధురై బ్రీడ్ కూడా కొద్దిగా ఇలాగే ఉంటుంది, కానీ మధురై బ్రీడ్కి ఈ రంగు అయితే ఉండదు. సో మాంసం కోసంగా ఇదే పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి కదా, బక్రీద్ పండుగలో అమ్ముకోవచ్చు అనేటివి, అలాంటి పొట్టేళ్ళు కూడా చాలా బాగానే వచ్చినాయి. ఆ కార్నర్లో వచ్చినాయి అవి. అటు వెళదాం ఒకసారి. పెద్ద సైజ్ మేక పోతు కూడా ఉంది, మేక పోతును కూడా చూసుకుందాం ఒకసారి. అన్ని పొట్టేళ్లే చూపిస్తున్నాం. మేకపోతు నిన్ను తీయటం లేదన్న, మేకపోతు హెవీ సైజులో ఉంది. వెయిట్ ఉండకపోవచ్చు కానీ హైట్ మాత్రం చాలా భారీ సైజులో ఉంది. ఎలా చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఎంత? సో మాంసం 35 కేజీల పైన రావచ్చు అనేసి బ్రదర్ చెప్తున్నారు, అమ్మే వ్యక్తి. ధర ఎంత చెప్తున్నారో అది కూడా తెలుసుకుందాం. ఏం చెప్పినారు? 33,000, 33,000 asking price. ఎత్తు పొడుగు చాలా బాగుంది పోతు వచ్చేటప్పటికి. 33,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. ఇక్కడ మేకపోతులు ఉంటాయి, ఈరోజు పెద్దగా రాలేదు. లేక సలాం బాయ్ కైసా ఖైరతా, పెద్దగా రాలేదు మేకపోతులు వచ్చేటప్పటికి. శుక్రియా బాయ్.
क्या बता के है? खरीदे बेचते हैं, खरीदे बेचते हैं, बेचने का क्या बता के है?
25 बोलते।
25 बता के है। दांत पूरे आ गया, दो दांत पे है, दो दांत पे है। सिंग बात 22 का ఫైనల్. ఈ పొట్టేలు చూపించేసి ఈ వీడియో ఆపుదాం. ఇంకొక సెక్షన్ ఉంది అక్కడ, ఆ పొట్టేలు తీసుకుందాం. అంటే 3 వీడియోలు వచ్చినట్టుగా ఉంటాయి ఇవి. సో ఇప్పుడు కనిపించే పొట్టేళ్ళు ఎత్తు బాగుంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఏం పోయిన వారం రాలేదా?
వచ్చానన్న, గొర్రెలు కొంటా ఉన్నాను. 100 గొర్రెలు 100 పిల్లలు కొన్నాం.
మీరు కొనారా?
అది సెలక్షన్ చేసేటప్పుడు లేట్ అయిపోయింది అక్కడ, 9:30 అటు అయిపోయింది.
ఆహా,
ఎన్ని పళ్ళ మీద ఉంది బాబా?
రెండు.
2 పళ్ళ మీద ఉందా? ఏం చెప్పినారనా?
అది 35,000 చెప్పాను.
35,000, 35,000 ఆస్కింగ్ ప్రైస్ అండి. 2 పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. హైట్ బాగా కనిపిస్తూ ఉంది కొద్దిగా.
రేటు బాగుంది.
పొట్ట వచ్చినట్టుందా బ్రీడర్ కోసంగా. ఇది మన మస్తాన్ భాయ్ పొట్టేళ్ళు. ఇది ఆయన లేదు, ఇందాక స్టార్టింగ్లో ఉన్నారు వీడియో, ఇప్పుడు కనిపించడం లేదు, ఆయన ఎక్కడికి పోయినాడో. ఇది మస్తాన్ భాయ్ పొట్టేళ్ళు. సో వీడియో ఎండ్ చేద్దాం. సో ఇక్కడ నుంచి చూడొచ్చు మళ్ళీ ఇవన్నీ అక్కడ 2 బ్యాచ్లు ఇవి. ఇక్కడ కనిపించేది ఒక బ్యాచ్, అవతల పక్క ఉండేది ఒక బ్యాచ్. ఈ 2 బ్యాచ్ల గురించి మళ్ళీ వీడియో తీసుకుందాం. అక్కడికి ఇది అయిపోయినట్టుంటుంది లెక్క.